శ్రోతలకు స్వాగతం. ఈరోజు వినిపించబోతున్న కథ మీరే చెప్పండి. రచన పవని నిర్మల ప్రభావతి గారు. నిద్రలో చప్పున మెలకు వచ్చింది. చుట్టూ చూశాను. చీకటి, భయం వేస్తోంది. అమ్మా అని అమ్మను పిలుద్దామనిపించింది. అమ్మయ్యో, ఇంకేమైనా ఉందా? నిద్ర పాడు చేశానని అమ్మ నాలుగు తంతుంది. ఏమిట్రా వెధవ గొడవ అంటూ నాన్న కూడా నన్నే కొడతారు. ఎందుకొచ్చిన గొడవ? కాసేపు ఆంజనేయ స్వామిని తలుచుకుంటే భయం అదే పోతుందని నిన్న పక్కింటి పిన్నిగారు వాళ్ళబ్బాయికి చెప్తుంటే విన్నాను. అదే మంచి పని. కాకున్నా అమ్మకు నాన్నకు నేనంటే ఎందుకు అంత కోపం? ఎందుకేమిటి, నేను నల్లగా ఉన్నానట, నా పళ్ళెత్తుగా అసహ్యంగా ఉన్నాయట, నాకు మెల్లకన్నట, కోతిలా ఉంటానట. అమ్మ స్నేహితురాలు ఒక ఆవిడుంది, పేరు సావిత్రట. ఉట్టి చుప్పనాతి, లేకుంటే ఆవిడకెందుకో నా ఊసు. నేనెలా ఉంటే తనకేం? మా ఇంటికి వచ్చినప్పుడల్లా పనిగట్టుకుని అడుగుతుంది, ఏమోయ్ కళ్యాణి, నువ్వు తెల్లగా చక్కగా ఉంటావు, మీ వారు అందంగా హుందాగా ఉంటారు, మీ సీనుగాడేమిటింత అసహ్యంగా ఉంటాడు అంటుంది అమ్మతో, చెవులకు చేటల్లా వేలాడుతున్న ఆ లోలక్కులు ఊగులాడిస్తూ, నడినెత్తిన సిగతో తల తెగ తిప్పుతూ. తన కొడుకేమో అక్కడికి మహా బాగున్నట్లు తెల్లగా పిండి బొమ్మల్లే, డొప్ప చెవులు, చట్టి ముక్కు, పిల్లి కళ్ళు, బట్టతలా వాడును. నేనే అమ్మనైతే ఆ మాట అడిగేద్దును, కానీ అమ్మ అలా అందే. ఏమో సావిత్రి, ఈ కోతి వెదవకు ఎవరి పోలికొచ్చిందో అర్థం కావటం లేదు. మా పుట్టింటి వైపు కానీ మెట్టినింటి వైపు కానీ ఇంత అనాకారపు జీవులెవ్వరూ లేరు. వీడు పురిట్లో ఉండగానే వీడికి వాంతులు పుట్టాయి. పీడ వదిలిపోతుందనుకున్నాను. ఓహో, రాయిలా ఉన్నాడు అంటుందమ్మ. అన్నయ్య తెల్లగా ఉంటాడు, చెల్లాయి అందంగా ఉంటుందట. వాళ్ళిద్దరికిలా నేను లేనని అమ్మకు నాన్నకు ఇద్దరికీ కోపమే. వీడు నా కొడుకని నలుగురితో ఎలా చెప్పుకోను కళ్యాణి అంటారు నాన్నగారు నా వైపు చిరాగ్గా చూస్తూ. ఒకసారేం జరిగిందో తెలుసా? అన్నయ్య పెన్ను బల్ల మీద పెట్టి స్నానానికి వెళ్ళాడు. వాడికి మహా బడాయి. తనే మహా గొప్పగా హైస్కూల్లో ఫస్ట్ ఫారం చదువుతున్నట్లు, చాలా తెలివిగలవాడు అయినట్టూను. దానికి తోడు అమ్మా నాన్నలు కూడా వాడిని నెత్తికెక్కించుకుంటారు. బంగారు నాయనకి చదువు ఎక్కువైంది, స్కూల్ దూరమైంది, అంత దూరం వెళ్ళొచ్చేసరికి అలసిపోతున్నాడు, రిక్షా ఒకటి మాట్లాడదామండి అంది అమ్మ నాన్నతో. వెరీ గుడ్, అట్లాగే అన్నారు నాన్న. మరైతే బడి మైలు దూరం ఉంది. 4వ క్లాస్ అయితే మాత్రం నాకు కాళ్ళు నొప్పెట్టడం లేదు. నేను అడిగేశాను, నాకు కూడా రిక్షా కావాలి అని. కోతి వెదవ, నీకదొక్కటే తక్కువ, బడికి వెళ్ళు కుదురుగా అమ్మ ఉరిమి చూసింది. కుళ్ళు వెదవ, పక్క వాళ్ళ కేసి ఉంటే తనకు అది కావాలనే తత్వం. నాన్న చిరాకు చూస్తుంటే కొడతారేమోనని భయమేసి లోపలికి పరిగెత్తాను.
నీకు రిక్షా ఎందుకు? నేను కోతి వెదవను, కుళ్ళు వెదవనునా? అన్నయ్య బంగారు నాయనా. అన్నయ్య స్కూలు అరమైలైతే రిక్షా కావాలా? నా బడి మైలు దూరం ఉంటే నేను నడిచే వెళ్ళాలా? అరే ఇదేమిటి, పెన్ సంగతి చెబుతూ మరేదో వాగేస్తున్నాను. అన్నయ్య పెన్నక్కడ పెట్టి వెళ్ళాడా? నేను ఈ మధ్య ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను కదూ, అందుకని ఇంగ్లీష్లో నా పేరు పుస్తకం మీద రాసుకుందామనిపించింది. ఎప్పుడొచ్చాడో అన్నయ్య. ఒరేయ్ సీనుగా, నా పెన్నెందుకు తీసావురా అన్నాడు ఇల్లెగిరిపోయేలా. ఏమోయ్ తీస్తే కాస్త నా పేరు రాసుకుని ఇచ్చేస్తాలే అంటున్నానో లేదో వీపు మీద చెళ్ళున కొట్టాడు. నా చేతిలో పెన్ను కాస్త దూరాన పోయి పడింది. అమ్మోయ్ నాన్నోయ్, నా పెన్ను ముక్క విరగ్గొట్టేశాడు అంటూ అన్నయ్య కేకలకి అమ్మా నాన్న ఇద్దరూ పరిగెత్తుకొచ్చారు. గాడిద, వాడి పెన్నుతో నీకేం పనొచ్చింది? అన్నీ కోతి పనులే. నా చెవులు ఊడొచ్చేలా మెలితిప్పేశాడు నాన్న. పెద్దగా ఏడ్చాను నొప్పితో. అదిగో చేసే పని చేసేసి మళ్ళీ ఏడుస్తాడు. అమ్మ నా నెత్తి చిల్లులు పడేలా మొట్టికాయలేస్తోంది. ఇంకెప్పుడు నా పెన్ను తాకవు కదూ అన్నయ్య అరుస్తున్నాడు. తీయన్రా ఏడుస్తూ చెప్పాను. తల చెవి నొప్పెడుతున్నాయి. చాలే వెదవ ఏడుపు, నువ్వు పో అవతలికి. నాన్న వెళ్ళిపోయారు. నీ పెన్నుకు వేరే ముక్క వేయిస్తారులే నాన్న, ఏడవకు. అమ్మ అన్నయ్యను బుజ్జగిస్తోంది. తమాషాగా లేదు. ఇన్ని దెబ్బలు తిని నేను ఏడవకూడదు. పెన్ను తాకితేనే నాకన్ని దెబ్బలు. ఊరికే ఏడుస్తున్న అన్నయ్యను బుజ్జగిస్తున్నది అమ్మ. అసలు అమ్మకు నాన్నకు పక్షపాతం. ఎన్ని తప్పులు అన్నయ్య చేసినా ఊరుకుంటారు, చెల్లాయి చేసినా పట్టించుకోరు. పైగా ఒక్కోసారి వాళ్ళిద్దరి తప్పులకు నన్ను తంతారు కూడా. అందుకే చెల్లాయికి కూడా నేనంటే అలుసే. అది ఆటకు రమ్మంటే వెళ్ళాలి, వద్దంటే ఊరుకోవాలి, లేకుంటే అమ్మా నాన్నలకు చెప్తారోయ్ అంటుంది. చిన్న పిల్లని ఏడిపిస్తున్నావా అని నా ఒళ్ళు విరగ్గొడతారు వాళ్ళు. అందుకని చచ్చినట్టు వింటాను. అమ్మకు నేనొక్కణ్ణి బరువయ్యానట. అందుకని అమ్మమ్మగారు ఊరు పంపించింది నన్ను. వాళ్ళు అంతే. పిన్ని, మామయ్య, అమ్మమ్మ, అత్తయ్య అందరూ నన్ను కొట్టడమే. అసలు సీను అనే పేరు పోయి కోతి వెదవ, కొండముచ్చు వెదవ అనే పేర్లే స్థిరపడిపోయాయి. పిన్ని పిల్లలు, మామయ్య పిల్లలు అందంగా ఉంటారట. అందరూ కలిసి నన్నే వెక్కిరిస్తారు. ఏ పిల్లలు తప్పు చేసినా నన్నే కొడతారు. అదేమంటే ఎందుకేరా వెదవా, నిన్ను మీ అమ్మ ఇక్కడికి నెట్టింది అంటారు. 4 నెలలు తిరక్కముందే మళ్ళీ పంపించేశారు అమ్మమ్మ వాళ్ళు నన్ను. ఇక అమ్మా నాన్నలకు మళ్ళీ నన్ను గురించి సమస్య తయారైందట. అదేదో అనాథ పిల్లల శరణాలయమట. అందులో నన్ను చేర్చాలనుకున్నారు ఒకరోజు. అమ్మ స్నేహితురాలు ఎవరో ఒక ఆవిడ, పేరు పార్వతట. ఆ శరణాలయంలో ఉంటే ఆవిడతో మాట్లాడాలని చెప్పి పంపింది అమ్మ. సాయంత్రం ఆవిడే వచ్చింది.
ప్రతి ఒక్కరూ ఈ వెధవను చూసి ఇలాంటి కురూపి ఎలా పుట్టాడని అడుగుతుంటే తలా కొట్టేసుకోవాలనిపిస్తోంది పార్వతి. నువ్వెలాగూ చిల్డ్రన్స్ వార్డులోనే ఉంటావుగా, వీణ్ణి అక్కడే పారేస్తాం. మీ శరణాలయం కోరినంత డబ్బు చెల్లిస్తాం. అలా చెప్పిందో లేదో అమ్మ పార్వతి అడ్డొచ్చింది. కళ్యాణి, తల్లిగా నువ్వనవలసిన మాటేనా ఇది? తల్లిదండ్రులిద్దరూ బ్రతికుండి ధర్మబద్ధంగా మీ ఇద్దరికీ జన్మించిన మీ బిడ్డను రూపం తక్కువని అనాథ శిశు శరణాలయంలో పారేస్తారా? ఏ జన్మలో చేసిన పాపం వల్లో నిశ్చింతగా తల్లిదండ్రుల ఒడిలో తలదాచుకోవలసిన బిడ్డలు ఆ అనురాగానికి దూరమై మా సంస్థలో పని మనుషులు మొదలుకొని మేనేజర్ వరకు అందరి చేత దెబ్బలు చివాట్లు తింటూ జీవోత్సవాలా బ్రతుకుతున్నారు. ఆ ఘోష చూడలేరు. నేను త్వరలోనే రాజీనామా ఇచ్చేద్దామనుకుంటున్నాను. అలాంటిది ఆ నరకంలోకి వీణ్ణి తోస్తావా అన్నది పార్వతి. అమ్మ కోపం వచ్చింది. చాలేవే, మహా చెప్పొచ్చావు నీతులు, నీకే ఇలాంటి పిల్లాడు ఉండుంటే తెలిసేది అంది. ఇలాంటి కురూపే కాదు, అవయవ లోపాలున్న అవిటివాడైనా సరే నేను ద్వేషించను. మనమే జన్మ ఇచ్చిన మన బిడ్డే మనకు కంటకము బరువు అయితే ప్రపంచానికంతటికీ వాడు బరువే అవుతాడు అన్నది పార్వతి. కురూపే కాదు పార్వతి, కుళ్ళు కూడాను వీడికి. కళ్యాణి, పసిపిల్లల హృదయాలు గులాబీ పూల కంటే సున్నితమైనవి. మిగతా బిడ్డలనొక మాదిరిగా వీణ్ణొక రకంగా చూస్తారు మీ దంపతులు. కాదనకు, లేకుంటే ఏ విషయంలోనైనా ఆ పిల్లలిద్దరూ నీకు భారంగా తోచలేదే? మీ ప్రవర్తన వల్లే వాడిలో మార్పు వచ్చింది. లోలోపలే కుమిలి కుమిలి వాడు మీ మీదే కాకుండా వాడి అన్న చెల్లెలి మీద కూడా ద్వేషం ఏర్పడుండొచ్చు. అది వాడి తప్పు కాదు. పార్వతమ్మ వెళ్ళిపోయింది. కానీ అమ్మ కావిడ మాటలు నచ్చలేదల్లే ఉంది. పరిగెట్టుకునొచ్చింది నాకు బోధించటానికి కాబోలు అని చిరాకు పడింది కూడా. అన్ని వింటుంటే చూస్తుంటే ఎదురింటి తాతయ్య గారు ఒకసారి వాళ్ళ మనవడికి కథ చెబుతుంటే విన్నాను. అది జ్ఞాపకం వస్తుంది. ఆ కథ ఏమిటంటే, పూర్వం ఒక ముని యాగం చేస్తూ బలి కోసం ఎవరినైనా బ్రహ్మచారిని పట్టుకురమ్మని శిష్యులను పంపించాడట. అప్పుడు మనుషుల్ని యాగాలలో బలిచ్చేవారట. అడవి మార్గాన ఒక బ్రాహ్మణ దంపతులు తమ ముగ్గురు కొడుకులతో వస్తూ ఉండడం శిష్యులు చూశారు. చాలా డబ్బిస్తామనేసరికి ఆ దంపతులు ఆశపడి ఒక బిడ్డను బలికివ్వటానికి ఒప్పుకున్నారు. నాకు పెద్దవాడంటే వల్లమాలిన ప్రేమ, వాణ్ణివ్వను అన్నాడు తండ్రి. చిన్నపిల్లవాడు లేంది నేను బ్రతకలేను అన్నది తల్లి. ఇద్దరూ కలిసి మధ్యవాడైన రెండవ వాణ్ణి, వాడి పేరేమిటి, గుర్తొచ్చింది, శునస్సేపుడు, బలికి తీసుకెళ్ళమని ఇచ్చారట. అలా ఉంది నా కథ. నేను అమ్మకు పనికిరాను, నాన్నకు పనికిరాను. ఇద్దరూ నన్ను అసహించుకుంటారు, కొడతారు, తిడతారు. అది చూసి అందరూ నన్ను వెక్కిరిస్తారు. మా అమ్మ నాన్న ఇలాగంటే మీరు నమ్మటం లేదు కదూ? నే చెప్పేదంతా నిజం. మీరు నమ్మండి మానండి, నిజంగా నిజం. అయితే ఎవరికీ పనికిరాని నేను ఇలా ఏడవాల్సిందేనా? అందరి చేత దెబ్బలు తినాల్సిందేనా? నేను నల్లగా, నా పళ్ళెత్తుగా, నా కళ్ళు మెల్లగా, నేను అసహ్యంగా ఉండటం నా తప్ప? మీరే చెప్పండి.
మీరే చెప్పండి కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.